నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. అధికారులను రాజకీయ ఒత్తిళ్లకు గురి చేయకుండా వారి పనిని వారు ఏకాగ్రత పెట్టి చేస్తే ఎలా ఉంటుందో అనేది రుచి చూపిస్తున్న జిల్లాలోని అధికార యంత్రాంగం. అధికారుల పని విధానం మారింది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సామర్లకోట మండలంలో ఆక్రమణ గురించి అధికారుల దృష్టికి వచ్చిన వెంటనే అధికారులు స్పందించి గత వారం రోజుల్లో అనేక ఆక్రమణలను ప్రభుత్వ అధికారులు తొలగించారు. రెండు రోజుల క్రితం ఇరిగేషన్ కాలువను ఆక్రమించిన రియల్ ఎస్టేట్ సంస్థ నుండి ఆ స్థలాన్ని వారు స్వాధీనపరచుకోవడం జరిగింది. అలాగే ఈరోజు సామర్లకోట మండల పరిధిలోని పి వేమవరం గ్రామంలో రోడ్ల ఆక్రమణ జరిగిందని ఫిర్యాదులను అందుకున్న అధికారులు స్పందించి ఆ ప్రభుత్వ భూమిని ప్రజలకు ఇబ్బంది కలిగించే ఆక్రమణలు తొలగించేందుకు ఒక సైన్యమే బయలుదేరింది. మండల స్థాయి అధికారులు, రక్షణ శాఖ, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్, పంచాయతీ అధికారులు ఎండను సైతం లెక్క చేయకుండా అక్కడ ఉన్న ఆక్రమణలను తొలగించారు. అధికారులు పనిచేసిన తీరు చూసి శభాష్ అని గ్రామస్తులు వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో deputy M P D O M Bhairavamurthy, Samarlakota S I Murthy, police సిబ్బంది, పి వేమవరం, అచ్చంపేట, చంద్రంపాలెం పంచాయతీ సెక్రటరీలు Radhakrishna, Manikumar, Nageswararao, V K Rayapuram V R O, P Vemavaram V R O Musalayya మరియు పి వేమవరం పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.